Man of masses ntr భార్య lakshmi pranathi గురించి స్పెషల్ ఇంట్రడక్షన్ అవసరం లేదు. అందం, అభినయం ఈమె సొంతం. చాలా పద్ధతిగా ఉంటూ మంచి పేరు సంపాదించుకుంది. 2011లో ఎన్టీఆర్తో ప్రణతికి పెళ్లి కాగా ఈ కపుల్కి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఇక ప్రణతి అంటే ntr ఫ్యాన్స్కి చెప్పలేనంత అభిమానం. ఎందుకంటే ఈమె అందరి హీరోల భార్యలా సోషల్ మీడియాలో ఎక్కువగా యాక్టివ్గా ఉండదు. అలాగే నందమూరి కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండటమే కాకుండా వారి విధి విధానాలను గౌరవిస్తూ తన కుటుంబమే తన సర్వస్వం అనుకుంటూ చాలా సరదాగా ఉంటుంది. అయితే మార్చి 26న lakshmi pranathi పుట్టినరోజు. భార్య బర్త్డే సందర్భంగా ntr సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారు. దేవర రిలీజ్ ప్రమోషన్స్ కోసం జపాన్ వెళ్లిన ntr తన భార్య ప్రణతి పుట్టినరోజు వేడుకల్ని మంగళవారం రాత్రి సెలబ్రేట్ చేశారు. ఇందుకు సంబంధించిన రెండు ఫోటోలని సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. అమ్మలు హ్యాపీ బర్త్డే అని తన భార్యకు బర్త్డే విషెస్ చెప్పారు ntr. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట తెగ వైరల్ అవుతోంది. నందమూరి అభిమానులు, నెటిజన్లు ఈ ఫోటోలకు లైక్ల వర్షం కురిపిస్తున్నారు. అలాగే lakshmi pranathiki బర్త్డే విషెస్ చెబుతున్నారు. ఇక సినిమాల విషయానికి వస్తే ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ntr ఓ చిత్రంలో నటించనున్నారు. జపాన్ నుంచి వచ్చిన వెంటనే ntr ఈ చిత్ర షూటింగ్లో జాయిన్ కానున్నట్లు తెలుస్తోంది.